రైతు నిరసనలపై పంజాబ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. శంభు, కనోరి సరిహద్దుల్లో నిరసనలు చేపడుతున్న రైతులను అక్కడి నుంచి బలవంతంగా తరలించారు. కర్షకుల తాత్కాలిక శిబిరాల వద్దకు భారీ ఎత్తున మోహరించిన బలగాలు వారి స్థావరాలను జేసీబీల సాయంతో తొలగించారు. అటు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆధ్వర్యంలోని కేంద్ర బృందంతో చర్చల అనంతరం తిరుగు పయనమైన శర్వణ్ సింగ్ పంఢేర్, జగ్జీత్ సింగ్ డల్లేవాల్ తదితర రైతు నేతలను మొహాలీలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారు శంభు సరిహద్దుకు వెళ్తుండగా మార్గమధ్యంలో అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు కేంద్రం రైతుల మధ్య చర్చలు జరిగినా ఎటువంటి ఫలితం సాధించలేకపోయాయి. తదుపరి చర్చలు మే నాలుగున జరగనున్నట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. అటు నిరసన శిబిరాల నుంచి రైతుల తరలింపును పంజాబ్ ఆర్థిక శాఖ మంత్రి హర్పాల్ సింగ్ చీమా సమర్థించుకున్నారు. పంజాబ్కు జీవనాడులుగా ఉన్న రెండు రహదారులు ఏడాది కాలంగా మూసి ఉన్నాయని, దీంతో పరిశ్రమలు, వ్యాపారాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని చెప్పారు. యువతకు ఉపాధి సృష్టించేందుకు ఆ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పరిశ్రమలు, వ్యాపారాలు సజావుగా సాగితేనే వారికి ఉద్యోగాలు లభిస్తాయని చీమా తెలిపారు.